అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎలక్షన్కి ముందు కరెంటు ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ పెంచేస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే పెంచి తగ్గిస్తాం, పేదల పక్షాన్ని నిలబెడతాం నిలబెడతాం అని చెప్పేసి ఎన్నో మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెనెక్కింది కూటమి పార్టీ అందరూ కూడా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదారు మాసాలు చూస్తే ఆల్రెడీ ఆరు వేల కోట్ల పైచిలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కరెంట్ బిల్లు రూపంలో వాళ్ళకి వేసి వాళ్ళు నడిచిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఇప్పుడు రాబోయే జనవరి మాసంలో దగ్గర దగ్గర ఇంకొక ఆరు ఏడు వేల కోట్ల రూపాయలని బిల్లుల రూపంలో పెంచి ప్రజలకి ఇబ్బంది పడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పి కూడా మీడియా ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ని, ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకపోగా తగ్గిస్తా అని చెప్పిన కరెంటు బిల్లులు మళ్ళీ పెంచి, ఉదాహరణకి నాలుగు వందలు వచ్చే బిల్లు ఏడు వందలు ఏడు వందలు వస్తుంది. ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా రెండు వందల యూనిట్ లోపు ఉన్న బిల్లు ఏది వచ్చినా కూడా ఫ్రీ అని చెప్పి మేము మా హయాంలో ఇచ్చాం. దాన్ని కూడా బిల్లులు వేస్తున్నారు, ఎక్స్ట్రా బాధ్యులు మారుతున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఏవో చెప్పారు. అవి కాకుండా కూడా కరెంట్ బిల్లులు తగ్గిస్తామని చెప్పారు. తగ్గించే సంగతి దేవుని ఎరుక, ఉన్నాయన్నా కొనసాగిస్తారేమో అని ఆశతోని ప్రజలు పథకాలు లేవని చెప్పి బిక్కుబొట్టు బిక్కి బిక్కున్న పరిస్థితుల్లో మళ్ళీ పెంచడం, పేదోడిని మూలిక లేక తలకాయ పడినట్టుగా పేదోళ్ళు బతుకుతుంటే, జగనన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంవత్సరానికి నాలుగైదు పథకాలు మినిమం వచ్చేది. దగ్గర దగ్గర సంవత్సరం తిరిగేలోపు లెక్కేస్తే ప్రతి పేదరికి పథకాల రూపంలో ఒక లక్ష రూపాయలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. దాన్ని నేను డబల్ ఇస్తాను, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు ఇస్తాను, నీకు పెంచాను, అట్లా మధ్యమాలలో ఎలక్షన్ ముందు మనం చూసాం, సినిమా వాళ్ళు కూడా ఆ మాదిరిగా నాటకం యాక్షన్ చేయకపోవచ్చు.
రెండు రెండు.
అంత ఘోరాతి ఘోరంగా యాక్షన్ చేస్తూ హామీలు ఇచ్చారు, గదనెక్కారు, ప్రజలను గాలి కుదిలేసేసి వాళ్ళకి కరెంటు రూపంలో బాధులే బాధులు కార్యక్రమాన్ని తలపెట్టారు.
ఆ.
నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా రేపు నిరసన కార్యక్రమం జరుపుతున్నాం. తీవ్రంగా కూడా ఖండన జరుగుతుంది. అదేవిధంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, నాయకులకి ఎవరైతే ఈ కరెంటు బిల్లులతోని బాధపడుతున్నారో వాళ్ళందరి పక్షాన రేపు ఉదయం పోస్టాఫీస్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి వారికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించి అక్కడి నుంచి ర్యాలీ రూపంలో ఎలక్ట్రికల్ డిఈ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం తెలియపరిచి డిఈ గారికి కరెంటు బిల్లులు తగ్గించాలని చెప్పి మా మనసును మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ కష్టాల నుంచి వ్యక్తపరిచి ఈ కార్యక్రమాన్ని దీపాన్ని మనస్ఫూర్తి మీ ద్వారా ప్రజలు తెలియపరుస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.